Welcome to iDream, it's me Anusha Komalli. వాళ్ళ మన గెస్ట్ Dr Sailaja సూరపనేని గారు, డెర్మటాలజిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మేడం, ఒకప్పట్లా లేదు, ఇప్పుడు జనరేషన్ అంతా బ్యూటీ కానీ ఒక రకంగా మనకి కాన్ఫిడెన్స్ అయిపోయింది. బయటికి వెళ్ళి వర్క్ చేయడం కానీ, అందంగా కనిపించాలన్న ఇది కానీ అందరిలో అవేర్నెస్ వచ్చింది. బట్ కొంచెం ఏజ్ 30s start కాగానే ముడతలు, ఫైన్ లైన్స్ ఏదైతే స్టార్ట్ అవుతున్నప్పుడు మన కాన్ఫిడెన్స్ కొంచెం లో అవుతుంది. బట్ దానికి మనం ఏం చేస్తే బెటర్, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడమో, ఫుడ్ మోడిఫికేషను, లేదంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్?
గుడ్ అమ్మా. అందంగా ఉండాలనుకోవడం అస్సలు తప్పు కానే కాదమ్మా. కానీ అదే పనిగా దాని మీద ఉండడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎప్పుడు కూడా మీకు ఎస్ కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వస్తుందమ్మా? Not only అందంలోనే కాదు, మన సబ్జెక్టు, మన క్యారెక్టరు, మన వ్యక్తిత్వం ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. వాటిలో అవన్నీ కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా మనకి ఎక్కడికి వెళ్ళినా రెస్పెక్ట్ ఉంటుంది, కాన్ఫిడెన్స్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే అందంగా ఉండాలి అనుకోవడం కూడా అసలు తప్పు కానే కాదమ్మా. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఈ రకరకాల ఈ ప్రపంచంలో, సోషల్ మీడియా ప్రపంచంలో రకరకాల అడ్వర్టైజ్మెంట్లు, రకరకాల మన సోషల్ పియర్ ప్రెషర్ అనేది అందరికీ ఎక్కువైపోయింది. సో చిన్నగా ఫైన్ లైన్స్ రాగానే 30 ఇయర్స్ నుంచి మొదలవుతాయి ఫైన్ లైన్స్ అనేది. So it's a good sign. అంటే ఏంటంటే మనం ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించడానికి టైం వచ్చింది అని అర్థం అనమాట. అంటే ఫైన్ లైన్స్ ఉంటాయి, మనం దాన్ని కనుక అశ్రద్ధ చేస్తే కనుక అవి రెస్టింగ్ లైన్స్ అంటాం. ఇప్పుడు ఏంటంటే ఫైన్ లైన్స్ అంటే ఏంటంటే ఇప్పుడు కళ్ళ దగ్గర లేదంటే నుదురు మీద మన ఎక్స్ప్రెషన్, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఇలా చూస్తేనో, ఇలా కొంచెం నవ్వినప్పుడు క్రో ఫీట్ లాగాను, లేదంటే ఇలా పైకి చూసినప్పుడు నుదురు మీద ముడతలు కానీ, ఒక్కొక్కసారి మనం మామూలుగా మాట్లాడుతున్నప్పుడే ముడతలు కానీ రావడం అనేది, సన్న లైన్స్ లాగా రావడం అనేది మనం నోటీస్ చేస్తుంటాం అనమాట.
నవ్వినప్పుడు కూడా కొంచెం
సో అలాంటప్పుడు కనుక మనం అశ్రద్ధ చేస్తే ఏంటంటే రెస్టింగ్ లైన్స్ అంటాం అనమాట. అంటే ఏంటంటే మనం ఏ ఎక్స్ప్రెషన్ లేకపోయినా కూడా లైన్స్ అలాగే కనిపిస్తుంటాయి మన స్కిన్ మీద. సో అంతవరకు వెళ్ళకోకుండానే ఫైన్ లైన్స్ ఉన్నప్పుడే డాక్టర్ని సంప్రదించి సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక డెఫినెట్గా వాటిని మనం ఎవ్వరం ఆపలేమమ్మా. ఏజింగ్ని ఎవ్వరం కూడా ఆపలేం. Ageing it's a continuous process. మన వయసుతో పాటు ఏజింగ్ కూడా మనకి నడుస్తూనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆబ్వియస్గా మనకి ఎక్కువ కనిపించుకోకుండా మనం జాగ్రత్త పడవచ్చు, కొంచెం పోస్ట్పోన్ చేయొచ్చు, కొంచెం డిలే చేయొచ్చు, కొంచెం బెటర్గా చూపించుకోవచ్చు అనమాట.
అవును.
మనం బెటర్గా ప్రజెంట్ చేసుకోవచ్చు. సో దీనికి ఏంటంటే మనం ఆ లైన్స్ని గమనించినప్పుడే ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదిస్తే కనుక మనకి క్రీమ్స్ తోటి సరిపోతాయి అన్నమాట.
ఓకే.
అంటే ఏంటంటే క్రీమ్స్, మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ తోటి చాలా వరకు బెటర్గా ఉంటుంది. లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే ఏంటి? సరైన ఆహారం తీసుకోవడం. అంటే ఈ జనరేషన్ కిడ్స్కి అసలు సరైన ఆహారం అంటే స్విగ్గీ, జొమాటో అయిపోయింది. అలా కాకుండా ఇంట్లో చేసిన ఆహారం, అంటే అంత బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడము, సరైన పోషకాలు ఉన్న డైట్ తీసుకోవడము, వాటర్ ఇంటేక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ జనరేషన్ ఏంటంటే వాటర్ ఇంటేక్ అనేది అసలు ఫోర్స్ఫుల్గా పేరెంట్స్ వెంట పడితేనే వాళ్ళు తాగుతున్నారు. వాటర్ ఇంటేక్ అనేది కంప్లీట్గా నిల్ చేస్తున్నారు. వాటర్ ఇంటేక్ అనేది మినిమం 3 to 4 litres ఉండాలి ప్రతిరోజు.
ఓకే.
మీకు అవసరం ఉన్నా లేకున్నా కూడా వాటర్ ఎవ్రీ అవర్ ఒక గ్లాస్ తాగుతూనే ఉండాలన్నమాట. సో అలా తాగుతూ ఉంటే కనుక మనం హైడ్రేట్ అవుతాం అనమాట. మన బాడీకి హైడ్రేషన్ అనేది ఇంటర్నల్గా జరుగుతూ ఉంటుంది. అలాగే దాంతోపాటు ఇప్పుడు వచ్చే లైఫ్ స్టైల్ మీకు ఆల్కహాల్, స్మోకింగ్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడము, ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అంటే ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ అంటే ఇప్పుడు స్ట్రెస్ఫుల్ ఫిజికల్ యాక్టివిటీ వేరు, మనం హ్యాపీగా ఉండే ఫిజికల్ యాక్టివిటీ వేరు. ఎందుకంటే స్ట్రెస్ఫుల్ ఫిజికల్ యాక్టివిటీ అంటే జిమ్కి వెళ్ళాలి కరెక్ట్గా 1 అవర్. ఆ జిమ్ మనకి అది ప్రెషర్ అనమాట. ఎప్పుడు జిమ్ అనేది ప్లెజర్ ఉండదు, ప్రెషరే ఉంటుంది.
అవును.
సో మనకి ఆ స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ అవుతానే ఉంటుంది మన బాడీలో. So it's a pleasure activity. Pleasure activity ఏంటంటే మనం ఒక గేమ్ని అలవాటు చేసుకోవడము, మన ఫ్రెండ్స్ తోటి సరదాగా ఆ గేమ్ ఆడుకోవడం, అది it's a pleasure. So అప్పుడు స్ట్రెస్ హార్మోన్ ఉండదు, సో మనకి హెల్దీగా ఉంటుంది. So physical activity important, food important, అలాగే సరైన నిద్ర. సో నిద్ర 8 అవర్స్ మేము పడుకుంటున్నాం కదా అని మన పిల్లలు మనకి లెక్క చెప్తుంటారనమాట. అంటే ఏంటి, 2ంటికి పడుకొని 10ంటికి లేసినా వాళ్ళకి 8 అవర్స్ కంప్లీట్ అవుతున్నట్టు లెక్క.
అవును.
కానీ మనం బయలాజికల్ క్లాక్ని ఫాలో అవ్వాలి. అంటే ఏంటంటే అట్లీస్ట్ 10 o'clock కన్నా వాళ్ళు బెడ్ టైంకి వెళ్ళిపోవాలి.
ఓకే.
సో వెళ్ళి ఆ బయలాజికల్ క్లాక్ని ఫాలో అయ్యి 8 అవర్స్ స్లీప్ ఉంటే అది రైట్ స్లీప్. అంతేగాని 2ంటికి పడుకుని 10 o'clock లెగిస్తే అది కరెక్ట్ అయినట్టు కాదు.
ఓకే.
అది బయలాజికల్ ఉల్టా వెళ్తున్నాం అనమాట మనం.
ఓకే.
సో అందుకని సరైన స్లీపు, స్ట్రెస్. ఇప్పుడు ఈ జనరేషన్లో కిడ్స్కి ఏంటంటే స్ట్రెస్ విపరీతంగా ఉంటుంది. అది సోషల్ ప్రెషర్ అన్నా అవ్వచ్చు, ప్రొఫెషనల్ అన్నా అవ్వచ్చు, ఎడ్యుకేషనల్ స్ట్రెస్ అన్నా అవ్వచ్చు. ఏదేమైనప్పటికీ కూడా దానికి ఏంటంటే మెడిటేషన్ లాంటివి అలవాటు చేయడం చిన్నప్పటి నుంచి పిల్లలకి. సో స్ట్రెస్ అనేది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు అనవసరమైన స్ట్రెస్ని మనం నెత్తికి పెట్టుకోకూడదు. అంటే ఏంటంటే కొంతమంది అనవసరంగా సోషల్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది అనమాట వాళ్ళకి. ఇన్స్టాలు, రీల్స్, ఈ గోల ఆ గోల వీటితోటి ఎక్కువగా ప్రెషర్ తీసుకుంటుంటారు. ఎడ్యుకేషన్ కూడా వాళ్ళ కెపాసిటీకి మించి వాళ్ళు చదవలేరు కదా, దాన్ని మనం పేరెంట్స్గా అర్థం చేసుకుని ఆ ప్రెషర్ కూడా తగ్గించాలన్నమాట.
అవును.
అలాగే మనకి ఏంటంటే ఇవన్నీ లైఫ్ స్టైల్ బ్యాలెన్స్ చేసుకుంటే కనుక డెఫినెట్గా కొంతవరకు హెల్తీగా ఉంటుంది స్కిన్ కూడా. దీంతో పాటు ఏంటంటే సన్ ఎక్స్పోజర్. సన్ ఎక్స్పోజర్ చాలా ఎక్కువగా మనకి ఈ చూస్తుంటాం. వింటరే కదా, రైనీ సీజనే కదా, ఇప్పుడు సన్ స్క్రీన్ అవసరం లేదని. కానీ క్లౌడ్స్లోంచి కూడా మనకి యూవీ రేస్ పాస్ అవుతానే ఉంటాయి. సో అందుకని కంపల్సరీగా ఈ సీజన్లో కూడా బోర్ను వాన పడుతున్నా కూడా ఆర్ చల్లో కూడా మనం సన్ స్క్రీన్ కంపల్సరీగా పెట్టుకోవాలి.
ఓకే.
Moisturiser, Sun screen, basic maintenance ఆ రెండు పెట్టుకోవాలి.
okay.
ఎండకి ఎక్స్పోజ్ అయినప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోవాలి.
అలాగే సరైన ప్రొటెక్షన్ ఉండాలి ఎండకి. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఫుడ్, ఎండ ఇవి అయిపోయిన తర్వాత బేసిక్ క్రీమ్స్, అంటే మన ఏజ్ని బట్టి బేసిక్ క్రీమ్స్ ఉంటాయి అన్నమాట. హైల్యూరోనిక్ యాసిడ్ కానీ, ఆల్ఫా హైడ్రాక్సీ యాసిడ్స్ కానీ, బీటా హైడ్రాక్సీ యాసిడ్స్ కానీ, రెటినాయిక్ యాసిడ్ కానీ, ఇలా మన ఏజ్ని బట్టి మన స్కిన్ని బట్టి డాక్టర్ సజెషన్ మీద మీరు రాసుకుంటా ఉంటుంటే కనుక ఈ లైన్స్, ఫైన్ లైన్స్ ఎక్కువ అవ్వకోకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
తర్వాత ట్రీట్మెంట్స్. సో ఈ స్టేజ్ కూడా దాటిపోయిన తర్వాత ఏంటంటే ట్రీట్మెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి అంటే కెమికల్ పీల్.
ఓకే.
కెమికల్ పీల్ ఏంటంటే ఎక్స్ఫోలియేట్ చేస్తుంది, కొలాజిన్ ఫైబర్స్ని, కొలాజిన్ సింథసిస్ని ప్రమోట్ చేస్తుంది అనమాట. Collagen fibers they are the more useful thing అనమాట. అంటే ఏంటంటే మనకి యూత్గా, గ్లోగా ఉండడానికి కొలాజిన్ ఫైబర్స్, ఎలాస్టిక్ ఫైబర్స్ అవసరం అనమాట. వాటి వలన లైన్స్ని అలాగే కొంచెము గ్లోకి కనిపించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ సింథసిస్ని ప్రమోట్ చేస్తాయి కాబట్టి సో కెమికల్ పీల్స్, అలాగే మైక్రోడర్మబ్రేషన్, డర్మబ్రేషన్, తర్వాత లేజర్స్. లేజర్స్ అనేవి ఇవాళ రేపు చాలా ఎక్కువగా మనం వింటున్నాం, చూస్తున్నాం, చేస్తున్నాం కూడా అనమాట. సో లేజర్స్ ఆర్ఎఫ్ కానీ, ఫ్రాక్సల్ లేజర్ కానీ, ఇలాంటి లేజర్స్ వల్ల ఏమవుతుందంటే మనకి కొలాజిన్ సింథసిస్ స్టిమ్యులేట్ అవుతుంది అనమాట. స్టిమ్యులేట్ అవ్వడం వలన లైన్స్ అనేది, ఫైన్ లైన్స్ అనేది తగ్గించడానికి అవకాశం ఉంటుంది. సో లేజర్స్ ఒకవేళ కనుక ఇంకా ఎక్కువగా ముడతలు కనుక ఫోర్ హెడ్ మీద రింకిల్స్, క్రో ఫిట్ ఉంటే కనుక బొటాక్స్ లాంటి ఇంజెక్షన్స్ అనమాట. బొటాక్స్ లాంటి ఇంజెక్షన్స్ ఏంటంటే ఆ ఇంజెక్షన్స్ అక్కడ చేయడం వలన ఏమవుతుందంటే మనకి ముడతలు ఇమీడియట్గా పోవడానికి అవకాశం ఉంటుంది. వితిన్ 2 డేస్లో మీకు ముడతలన్నీ తగ్గిపోతాయి. కాకపోతే ఎవ్రీ 1 ఇయర్కి ఆర్ 6 మంత్స్కి మనం రిపీట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు.
ఓకే.
సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాకపోతే ఇయర్కి ఒకసారి మనం తీసుకుంటూ ఉండాలి ఈ ట్రీట్మెంట్ని. సో మనకి ఎర్లీ స్టేజ్లో అయితే క్రీమ్లు, తర్వాత అయితే కెమికల్ పీల్స్, లేజర్స్, తర్వాత బొటాక్స్ తీసుకుంటే కనుక డెఫినెట్గా ఈ ముడతలన్నీ తగ్గించవచ్చు. అలాగే ఇంకా ఎక్కువ కనుక ముడతలో సాగింగ్ ఉంటే కనుక సర్జికల్ ఏంటంటే సర్జికల్ ఫేస్ లిఫ్ట్ అంటాం అనమాట. సర్జికల్ ఫేస్ లిఫ్ట్ ద్వారా ఆ లూజ్ స్కిన్ని, ముడతల్ని పోగొట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే.
సో మెడికల్గా non invasive, invasive and surgical treatment ద్వారా మనం ఈ రకంగా మనం స్కిన్కి ముడతల నుంచి తగ్గించుకోవడానికి, పోస్ట్పోన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
Okay ma'am. అంటే జనరల్‌గా ఒక మెడికల్ ట్రీట్మెంట్ అనగానే అందరికీ ఒకలాంటి భయం స్టార్ట్ అవుతది. అంటే మనకు సూట్ అవుతుందో లేదో, లేకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో, ఇలాంటి డౌట్స్ ఉంటాయి కదా! అందరికీ సూట్ అవుతుందా మ్యామ్?
డెఫినెట్గా తల్లి, అసలు అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం. కాకపోతే మీరు రైట్ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళకోకుండా ఏ పార్లర్లోని ఇలాంటి ట్రీట్మెంట్లు ఇవాళ రేపు ఏంటంటే వెరీ అన్ఫార్చునేట్, బ్యూటీషియన్స్ ఇంటికి వచ్చి లేజర్స్ చేయడము, ఇంటికి వచ్చి హైడ్రాఫేషియల్ లాంటివి చేయడము, ఇవన్నీ చేయడం ద్వారా ఏంటంటే వాళ్ళకి కెమికల్ పీల్స్ చేయడం, ఇవన్నీ చేయడం ద్వారా ఏంటంటే ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది.
అది ఇంపార్టెంట్.
తర్వాత మా దగ్గరికి వచ్చినా కూడా ఉపయోగం ఉండదు కదా, దానికి చాలా ఇదవుతుంది కదా.
దాన్ని కరెక్ట్ చేయడానికి time.
సో అందుకని మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో చేయించుకుంటున్నారు అనే దాన్ని చూసుకుని మీరు చేయించుకుంటే కనుక డెఫినెట్గా బెటర్గా ఉంటుందమ్మా.
Okay. Right. Thank you very much ma'am.
Welcome అమ్మా.